బాగున్నావు వదినా?
బాగున్నాను.
ప్రయాణం బాగా జరిగిందా అన్నయ్య?
నా పిండాకుడు ప్రయాణం ముష్టి వెధవ మూడు గంటలు ఆలస్యంగా చర్చించాడు.
కులాసానమ్మా? కులాసానే అక్కయ్య. లేట్ అయినందుకు బావగారు కోపంగా ఉన్నారా? పుట్టి దుందుడు మనిషమ్మా. ఆ విమానం నడిపేవాడిని ఈయనేదో తిట్టారు, వాడు ఈయన్ని కొట్టినంత పనిచేశాడు.
అంతకు ముందు జరిగింది చెప్పమ్మా. పిన్ని, నాన్న పక్కన చైనా వాడు కూర్చొని సిగరెట్ కాలుస్తున్నారు. వాడి నాన్న ఓ ముట్టే ముట్టాడు. దాంతో వాళ్ళ ఆవిడ చించం చుమ్ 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 అని గంట సేపు నాన్నని చైనా తిట్లు తిట్టింది.
ఏమిటా ఏకైకలు పక్కపక్కలు? ఇదే ఇల్లు అనుకున్నారా? మొగరాయిల జుట్టు అలా కత్తించుకున్నాయటమ్మాయి.
అంటే సుధ కూడా ఉద్యోగం చేస్తుంది కదన్నయ్య.
మీ ఆవిడ అలా వెనకేసుకున్నారా వెధవాని. ఆడదానికి జుట్టు బొట్టు అందారు.
ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి.
ఈ ఎస్కలేటర్ మీద వెళ్దాం రా అన్నయ్య.
కూర్చున్నా నాకు భయం, అలా వెంట మీద చేద్దాం.
పర్వాలేదు రా చెప్తాను, నేనున్నాను కదా. జాగ్రత్త, మెల్లిగా ఈ స్టెప్ జాగ్రత్త మంచి
అలాగే అమ్మా, నువ్వు జాగ్రత్త. అమ్మా, ఈ మెట్లు చూడమ్మా ఎలా కదిలిపోతున్నాయో.
ఆ సంతోషించారే.
లేనే మెల్లిగా దిగు. జాగ్రత్త, మంచి జాగ్రత్త, మెల్లిగా.
విమానంలో ఇరవై ఆరు గంటలు ప్రయాణం చేసేసరికి కాళ్ళు కదువు పెట్టేసేరా. దానికి తోడు సరైన తిండి లేదు. ముక్కలు రొట్టె ముక్కలు వెన్న ముక్కలు పెట్టే బదులు ఇంత ఆవకాయ అన్నం పెట్టచ్చు కదా. నోరు సవి తెచ్చిపోయింది. ముందు ఇంటికి వెళ్ళగానే ఇంత ఉసిరికాయ ఫస్ట్ నాలుగు రాసుకోవాలి. సామాన్లు వచ్చాయా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది మర్చెంపుతో సహా తొమ్మిది. మరి రామం, సామాన్లు ఎక్కువగా ఉన్నాయి, నాలుగు రిక్షాలు పిలు.
ఇక్కడ రిక్షాలు జట్కాలు ఉండవన్నయ్యా, నా కారు తెచ్చాను, ఇక్కడే ఉండండి తీసుకొస్తాను. అదేమిటన్నయ్యా అలా తిరుగుతున్నావు ఏంటి?
రోజు ఉదయాన్నే ఇలా ఒక గంట సేపు నడవకపోతే వెధవది నా కడుపు కదలదు. కడుపు కదలకపోతే మిగతా పనులు జరిగి చావు.
బట్టలు వేసుకుని అలా వీధిలో పచాలు చేయలేకపోయావా?
శుభ్రంగా ఇలా తుండు కట్టుకుని నడవడం నాకు అలవాటు. ఇందాక ఇలా వీధిలో నడుస్తుంటే ఎదురింటి వాళ్ళ కుక్క దరిద్ర పేరు ఏరుగా ఉంది. భౌ భౌమంటూ మరుగుతూ నా వెంటబడి తెచ్చింది. ముందు ఆ కుక్క మొండని మున్సిపాలిటీ వాళ్ళకి అప్పగించు.
ఇది మన ఊరు అనుకున్నారా ఏమిటండి? మీకు నచ్చని వాటిని దూరంగా ఉంచడానికి పెద్ద దేశం వచ్చాం, కాస్త మన అలవాట్లు మార్చుకోవాలి.
నా వల్ల కాదే. పుర్రెతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోయి చావదని నా అలవాటు నావి. ఏదో పేద దేశం వచ్చావని నువ్వు పొంగిపోతున్నావు కానీ నాకు ఈ దేశం నచ్చలా.
మీరు మరీ రెట్టమాతోనండి. నాకు అమ్మాయికి ఈ దేశం మహాబాగా నచ్చింది.
నువ్వు పట్టణంలో పుట్టి పెరిగిన దానివి కనుక, అది నీ కడుపులో పుట్టింది కనుక మీకు షోకులు పేటలు నచ్చుతాయి. రేయ్, పెద్ద దేశం వస్తున్నావని మొన్న పట్టణం వెళ్ళి బ్యూటీ పార్లర్లో వంద రూపాయలు ఖర్చు పెట్టి కనుబొమ్మలు పీకి వచ్చిందా చూడు.
ఊరుకోండి.
నేను పల్లెటూరు వాడినే, నా ఇష్టాయిష్టాలు నావి. నాకు ఈ దేశం నచ్చలేదు అంతే. ఎవరైనా నోరెత్తే నాలుగు కోస్తా జాగ్రత్త.
చూసావా రాము, ఇది ఈయన వరుస. ఏ కళ్ళు ఉన్నారు? ఉద్యోగానికి ఒప్పుకొని బెజవాడ మకాం పెట్టాం కదా అని సంబరపడ్డాను. నాలుగేళ్ల తిరగకుండానే ఆ పెద్ద ఇంజనీర్ని ముదరష్ట ముండా కొడుకా తిట్టి పారిపోయి ఇచ్చి ఇంట్లో దాక్కున్నాను. మర్నాడే ఉద్యోగానికి రాజీనామా చేసి అప్పటి నుంచి పదిహేనేళ్ల ఆకలి గుడ్డులో మట్టి పిసుకుంటూ వ్యవసాయం చేస్తూ పడున్నా. ఇవాళ ఏదో నీ పుణ్యమాని ఇలా.
ఆ ఇది చాలు, నోరు మూసుకోవచ్చు. అవకాశం దొరికింది కదా అని ఓ కుటూరి పొద్దున్నే ఎవడో అడ్డగాడి తగలడ్డాడు, వెళ్ళి చూడండి.
Thank you.
అబ్బాయి, నువ్వు వెంటనే ఇల్లు మారాలా.
ఇల్లా? ఎందుకు?
ఎందుకంటే నా బొంద. అసలు ఇంటికి ప్లాన్ వేసిన తిక్క సన్నా చెప్పరా? ఆరోగ్యంలో వంటగది వాడు చేస్తున్నాం, వాస్తు చూడక్కర్లా.
ఈ దేశంలో వాస్తు అది చూస్తే కుదరదన్నయ్య. ఈ ఇంట్లోకి మారిన వెంటనే నాకు ప్రమోషన్ వచ్చింది తెలుసా. ఇది చాలా లక్కీ హౌస్.
బాగుందిరా, నాన్నగారి ఫోటో తగిలించావు, ఇదొక్కటి నాకు నచ్చింది. ఇంటికి పాతీలు ఏం చేశావు?
మీకోసం ఫర్నిచర్తో సహా అలాగే ఉంచేశాను. కావాలంటే రేపే మీరు ఆ ఇంట్లో చేరచ్చు.
అలా ఏం కుదరదు, ముందు సిద్ధాంత్ గారి తీసుకెళ్ళు, మంచి ముహూర్తం చూద్దాం.
ఇక్కడ సిద్ధాంతులు పురోహితులు ఉంటారన్నయ్య. శేషగిరిరావు గారు మన తెలుగు ఆయన ఒక ఆయన కాస్త పంచాంగం చూసి ముహూర్తాలు అవి చెప్తాడు. రేపు నేను అక్కడ తీసుకెళ్తాను.
గ్లాసులు ఏమిట్రా వెధ అని వెధ పెట్టడం మొదలెట్టేమిటి?
లేదన్నయ్య, ఊరికే అందరి కోసం పెట్టామంతే. ముందు నువ్వు స్నానం చేయి, మనం బట్టలు కొట్టుకెళ్ళి నీకు సూట్ తీసుకోవాలి.
సూట అటువంటి చండాలాలు వేసుకో. ఎంచక్క పంచి కట్టుకుని ఆఫీస్ వెళ్తాను. ఏ అక్కడ నా తల తీసి మొలేస్తావా?
బాయి ఒక్కసారి నా మాట వినన్నయ్య, ఇవాళ మన బట్టలు కొట్టుకెళ్ళి తీరాలి, తప్పదు.
నా పొంద చూడు ఎంత లూసుగా ఉన్నాయో వెధ బట్టలు. చూడు చూడు, వద్దు నాకొద్దు, నేను నేను పంచ కట్టుకుంటాను, నాకు వద్దు
పోనీ ఈ సైజ్ ట్రై చేయనయ్య, ట్రై చేయి చెప్తాను ప్లీజ్.
వద్దు వద్దు వద్దురా వద్దు
మాట వినన్నయ్య ప్లీజ్. కమాన్. అన్నయ్య, ఈ సైజ్ నీకు సరిపోలేదన్నయ్య, ఇవి ట్రై చేయి ఈసారి.
నాకే అక్కర్లేదు.
ఈసారి వేసుకో అన్నయ్య, ఒక్కసారి నా మాట విను ప్లీజ్, నీకు తప్పకుండా సరిపోతాయి. వెరీ గుడ్, ఇది బాగుందన్నయ్య.
మరి బుడబుక్కల వాళ్ళ తగినట్టున్నారా?
నువ్వు ఊరికే అలా అనుకోకు, ఆ వైపు షూస్ ఉంటాయి పద.
బూట్లు మాత్రం నేను వేసుకుని రా, కలుస్తాయి. నాకు ఈ చెప్పులే మేలు.
ఆ సూట్ వేసుకుని బూట్ వేసుకోకపోతే జనం నవ్వుతారన్నయ్య.
ఎవర్రా నవ్వేది? నెల తక్కువ కుంకరు. వాళ్ళు నవ్వుతారంటే నేను అసలు వేసుకోను. నవ్వుతారే అవన్నీ చూస్తాను పెంచారి వెదవరు.
వాళ్ళ గురించి కాదన్నయ్య, మన సంగతి మనం చూసుకోవాలి కదా. నీ కరవని మంచి షూస్ నేను సెలెక్ట్ చేస్తాను కదా. పద, పనులన్నీ పూర్తి చేసుకుని శేషగిరిరావు గారు ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళాలి.
ఒరే ఒరే, పొరపాటున బుద్ధి గడ్డి తిని నేను ఈ ఐస్ క్రీమ్ వ్యాపారం పెట్టాను బకాసుర. అంగట్లో అమ్మేవి తక్కువ, నీ అంగిట్లో దూరేవి ఎక్కువ అయిపోయాయి. తిన్నవి చాలు. ఇకనైనా నన్ను కనికరించి ఆ పిరమింగుడు ఆపరా సుపుత్ర. అసలు తప్పు నాదిలే. నీ కొడుకులు పడని ఏ ఇనప సామాను కొట్టు, ఏ టైల్ కొట్టో పెట్టురాను.
టైర్లు కొట్టు పెడితే ఒక్కొక్క టైర్ అమ్ముకుని ఐస్ క్రీమ్ కొనుక్కుంటే చాలు.
రామా రామా, పొద్దున్నే ఇంట్లో పదహారు దోశలు తిన్నావు, అదే పద్దెనిమిది.
పద్దెనిమిది,
పక్క రెస్టారెంట్లోకి వెళ్ళి ఎనిమిది గ్లాసులు ఆరెంజ్ జ్యూస్ తాగావు.
పది.
అది మాత్రం మహాబాగా గుర్తు. షాపులో కూర్చునేప్పటికి ఆరు ఐస్ క్రీములు తిన్నావు. ఏ కాదు ఆపరా, ఆ ఒంట్లో ఉన్న మూడు వందల ఇరవై కిలోలు నా ఐస్ క్రీమ్ బరువే కదరా. అన్ని కిలోల ఐస్ క్రీమ్ అమ్ముకుని ఉంటే ఈ పాటికి వచ్చింది ఇల్లు కొనుక్కునేవాడు. చచ్చి ఏ లోకానందో మీ అమ్మ హిడింది. ఈ బతుకుంటే మీ ఇద్దరిని మేపడానికి నేను నడిబజార్లో అడుక్కోవాల్సి వచ్చేది. రే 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 చాలు, ఇవాళకి షాప్ కట్టేశాను. నో సేల్, పద ఇంటికి పోదాం.
ఇంటికి అన్నం తిందాం నాన్న.
అలాగే నాన్న, ఇంటికి వెళ్ళగానే ఓ ఇరవై కిలోలు అన్నం మింగుదాం. ఇంకా వేరే పని ఉంది మనకి. హలో రామారావు గారా, రండి.
కులా సార్,
ఆ ఊరు లాసే అంటే కుమారుడి వల్ల లాసు.
ఈయన మా అన్నయ్య ఆదినారాయణ గారు.
ఓహో, వీరి గురించి చెప్పారు, వీరి గురించేనా? Glad to see sir.
అదిగో ఆ వెధవ బుద్ధి నాకు నచ్చదు. మనం మనం భారతీయులు పరిచయం చేయగానే రెండు చేతులు జోడించి నమస్కారం అనొచ్చు కదా. ఇలా చేతులు పుచ్చుకునే దిక్కుమాల ఆ దొరల అలవాటు మనకెందుకట.
నమస్కారం ఆదినారాయణ గారు.
ఇది బాగుంది, వ్యాపారం బాగుందా?
వాడు నా కొడుకు ఆదినారాయణ గారు. సైజు చూశారు కదా, అంచేత మేము ఐస్ క్రీములు అమ్మడం కంటే స్వయంగా తయారు చేసుకుని మేమే మింగేసుకుంటాం అన్నమాట. అది మా వ్యాపారం.
మా అన్నయ్య రేపు కొత్త ఇంట్లోకి వెళ్ళాలనుకుంటున్నాడండి. ఏ టైం బాగుందో కొద్దిగా చూసి చెప్తారా?
అలాగే రేపు దదియ వర్జన్ రాత్రి, దుర్ముహూర్తం లేదు. అందుచేత రేపు ఉదయం పది గంటలకు ముహూర్తం దివ్యంగా ఉంటుంది.
అదేమిటది తాము బొంద. ముహూర్త నిర్ధారణ చాలా బలం జరగాలి. ఏదది? రేపు ఉదయం తొమ్మిదింటికి రోహిణి నక్షత్రం వస్తుంది. రోహిణి నక్షత్రం నాకు ప్రత్యక్ష తార. తొమ్మిదిలో కృతిక నాకు క్షేమతార. అంచేత తొమ్మిది లోపే మంచిది.
ఇదే అన్నయ్య వాడి ఇల్లు.
అయితే ఇంక ముందుకు పోతావే? ఆపు ఆపు ఆపు.
ఇక్కడ ఇదంతా బాగుండదు అన్నయ్య.
ఎవరు ఏమి మాట్లాడడానికి వీల్లేదు. అంత నా ఇష్ట ప్రకారం జరగాలి. సంధ్య, ఏ ప్రకారం అనుకో.
లోపలికి రా.
శాస్త్ర ప్రకారం ముందు ఆవింట్లోకి ప్రవేశించాలి. ఈ చుట్టుపక్కల ఆవి ఎక్కడ దొరుకుతుంది చూడు.
మన దేశంలో ఇక్కడ దొడ్లో ఆవుని కట్టేస్తారు బావగారు.
ఏమిటో విచిత్రమైన దేశం.
లోపల రా అన్నయ్య, చేసిన గోల చాలు అని.
గోలేమిటి గోల? దేశం కాని దేశం వచ్చి మన సంస్కృతి సాంప్రదాయం మర్చిపోతున్నారు ఒక్కొక్కళ్ళు. ఇక పూజా కార్యక్రమం. సత్యనారాయణ స్వామి, రై తూర్పుటేనా? తెలీదు.
రెండోది పిలిచి చూద్దుగా.
రాక్కయ్యా,
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే
ఇది భోజనాలు కదక్కయ్యా. బావుందమ్మా.
దీన్ని బేస్మెంట్ అంటారు.
అరే
ఇది టీవీ,
నువ్వు ఆటాడతావు బాబాయ్?
ఆ నేను మీ పిన్ని ఏదో అప్పుడప్పుడు తమాషాకి. ఆ పక్కన ఇంకో గది ఉంది, చూపిస్తారామా?
ఇదేమో స్టీరియో డెక్.
సర్వదేవానాం భూపోయం ప్రతిగృహ్యతాం.
అన్నయ్య ఏం చేస్తున్నావు?
ఇంట్లో పాడు వాసన పోవడానికి సాంబ్రాణి పొగ వేస్తున్నాను రా.
అయ్యో, ముందు దాని పక్కన పడి. అదిగో దాన్ని స్మోక్ డిటెక్టర్ అంటారు. బాగా పొగొస్తే ఫైర్ స్టేషన్ లో అలారం మోగి వాళ్ళు వచ్చేస్తారు. Stop stop please, stop stop. Are you going to house number one ninety eight? I'm sorry officer, my brother was performing some religious rite.
All right.
It was a false alarm. I'm sorry.
Now you guys don't trouble us again.
చూసావా నాన్న, బాబాయ్ ఏదో సర్ది చెప్పబట్టి సరిపోయింది, లేకపోతే అంత గొడవ జరిగేదో.